Telugu cinema ఇండస్ట్రీలో రామ్ చరణ్, ఉపాసన దంపతుల గురించి ఏ విషయమైనా నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వస్తుందో మనందరికీ తెలిసిందే. మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్గా, మోస్ట్ క్యూట్ కపుల్గా అందరినీ బాగా ఆకట్టుకుంటారు ఈ జంట. అందుకే మన Tollywood ఇండస్ట్రీలో ఈ జంటకి కూడా ఓ ప్రత్యేకమైన క్రేజ్ ఉందనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే రామ్ చరణ్ని ఎప్పుడైతే ఉపాసన పెళ్లి చేసుకుందో, పెళ్ళైన తొలినాళ్లలో ఉపాసనకి చాలా మంది విమర్శించిన వాళ్లే ఉన్నారు. కానీ ఆ తరువాత ఉపాసన గురించి తెలుసుకోవడం, పైగా సోషల్ మీడియాలో కూడా ఉపాసన చాలా యాక్టివ్గా కనిపిస్తూ తనకి సంబంధించిన అన్ని రకాల విషయాలని షేర్ చేసుకుంటూ రావడం, ఆవిడ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా ఆవిడ సాధిస్తున్న విజయాలు కావచ్చు, కుటుంబం గురించి ఆవిడ చేస్తున్న పనులు, ఇలా ప్రతి విషయాలతో ఉపాసనాని అందరూ ఆ తర్వాత ప్రశంసల వర్షం కురిపిస్తూ వచ్చారు. అలాంటి వాటిల్లోనే ఒకటి ఉపాసన రామ్ చరణ్ల ఇద్దరు దాదాపు పెళ్ళైన 10 ఏళ్ల తర్వాత ఓ పండంటి ఆడపిల్లకి తల్లిదండ్రులు అవడం. ఇక ఎప్పుడైతే వాళ్ళకి కూతురు పుట్టిందో, కూతురు పేరు క్లింకారా అంటూ కూతురు గురించి ఉపాసన రామ్ చరణ్లు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏం చేస్తున్నారు అంటూ ఎన్నో సందర్భాల్లో ఓ పక్క రామ్ చరణ్, మరో పక్క ఉపాసనాలు వాళ్ళిచ్చిన ఇంటర్వ్యూల ద్వారా షేర్ చేసిన విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఒకానొక సందర్భంలో అయితే మొదటి బిడ్డ కోసం వాళ్ళు వెయిట్ చేసి ప్లాన్ చేశారు, కానీ సెకండ్ బేబీ విషయంలో మాత్రం అలా ఉండదని, సెకండ్ బేబీని చాలా తొందరగానే ప్లాన్ చేసుకుంటాను అంటూ ఉపాసన చెప్పడమే అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన వైనం. ఇదిలా ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, ఫిలాంథ్రఫిస్ట్గా, మెగా ఫ్యామిలీకి కోడలిగా, ఫ్యామిలీకి సంబంధించిన అన్ని విషయాల్లో చాలా యాక్టివ్గా, కేరింగ్గా, ఎంతో అభిమానంగా కనిపిస్తూ ఉంటుంది ఉపాసన. మరోపక్క స్టార్ హీరోగా, గ్లోబల్ స్టార్గా గుర్తింపు సంపాదించుకుంటూ రామ్ చరణ్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అలా అందరి దృష్టిని ఆకట్టుకుంటూ వస్తున్న ఈ జంట ఇప్పుడు ఓ గుడ్ న్యూస్ని అందరికీ షేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో ఆ వార్త నెట్టింట్లో పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది. దానికి గల కారణం ఈ మధ్య కాలంలో గమనించినట్లయితే మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఏ విషయమైనా అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. దానికి గల కారణం ఈ మధ్య కాలంలో మెగా ఫ్యామిలీలో ఏర్పడుతున్న సంఘటనలు అని చెప్పాలి. మరి ఇంతకీ రామ్ చరణ్ ఉపాసనలు ఏ గుడ్ న్యూస్ ని షేర్ చేయబోతున్నారు, ఇంతకీ ఆ విషయం ఏంటయా అంటే, ఓ పక్క స్టార్ హీరోగా, గ్లోబల్ స్టార్ గా రాణిస్తున్న రామ్ చరణ్ కి సొంతంగా వ్యాపారాలు ఉన్నాయన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో కనుక గమనించినట్లయితే కేవలం సినిమాల్లో మాత్రమే కాకుండా ఎంతో మంది స్టార్ హీరోలు సినిమా ఇండస్ట్రీతో పాటు సొంతంగా తమకున్న అభిరుచులతో వ్యాపార రంగంలో వివిధ వ్యాపారాలతో కూడా రాణిస్తున్న వైనం. అలా ప్రిన్స్ మహేష్ బాబు గారు కూడా మల్టీప్లెక్స్ థియేటర్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఏఎన్బి అంటూ ఓ పెద్ద మల్టీప్లెక్స్ ని కూడా స్టార్ట్ చేశారు. అలా స్టార్ హీరో మహేష్ బాబు కావచ్చు, రవితేజ కావచ్చు, ఇలా ఎందరో స్టార్ హీరోలు ఈ మధ్య కాలంలో థియేటర్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు.
సరిగ్గా అలాగే ఇప్పుడు మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా ఒక థియేటర్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారట. ఇక వందల కోట్ల విలువ చేసే మల్టీప్లెక్స్ థియేటర్స్ని త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారట. పైగా ఈ విషయాన్ని ఉపాసన అనే దగ్గరుండి చూసుకోవడం, ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన అన్ని రకాల విషయాలని ఉపాసనే చూసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అలా మొత్తానికి రామ్ చరణ్ ఉపాసనలు ఇద్దరూ కలిసి ఇంకో కొత్త వ్యాపారాన్ని స్టార్ట్ చేయబోతున్నాము అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఇంకా మరింత ఆనందాన్ని రెట్టింపు చేసేలా చేసింది. ఈ మధ్య కాలంలో ఎన్నో రకరకాల విషయాలు ఫ్యామిలీకి సంబంధించినవి ఆసక్తికరంగా వెలుగులోకి అవుతున్న నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీలో రామ్ చరణ్ ఉపాసనలు ఇంకొక గుడ్ న్యూస్ని షేర్ చేశారు అంటూ వచ్చిన వార్త ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.